పెరిగిన నిత్యావసర సరుకుల ధరలు తగ్గించాలంటూ ఆగస్టు ఐదవ తేదీన సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి జనమాల గురవయ్య ఆధ్వర్యంలో శ్రీకాళహస్తిలోని ఆర్డీఓ కార్యాలయం వద్ద నిర్వహించనున్న నిరసన దీక్షకు సంబంధించిన గోడపత్రికలను శ్రీకాళహస్తిలోని మార్కెట్ యార్డులో సిపిఐ జిల్లా కార్యదర్శి మురళి ఆవిష్కరించారు. సిపిఐ నాయకులు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్య ధోరణితో పెరిగిన నిత్యావసర సరుకుల ధరలు, అదేవిధంగా డీజిల్, పెట్రోల్ ధరలు తగ్గించాలని, నియోజకవర్గంలోని పలు సమస్యలు పరిష్కరించే దిశగా ఈ నెల ఐదవ తేదీన శ్రీకాళహస్తిలోని ఆర్డీఓ కార్యాలయం వద్ద భారీ ఎత్తున నిరసన దీక్ష చేపట్టనున్నామని, నియోజకవర్గంలోని భూబాధితులు, గత ప్రభుత్వంలో ఇబ్బందులు పడ్డ ప్రజలు ఈ ధర్నాలో పాల్గొని ధర్నాను విజయవంతం చేయవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐ శ్రీకాళహస్తి నియోజకవర్గ కన్వీనర్ జనమాల గురవయ్య, జిల్లా కార్యదర్శి మురళి, గోపి, అయ్యప్ప తదితర సిపిఐ నాయకులు పాల్గొన్నారు.
అనేసి దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా శ్రీకాళహస్తి నియోజకవర్గం ఆర్డీఓ కార్యాలయం ముందు ఐదో తారీఖున ఈ ధర్నాను నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ ధర్నాకి ఎవరైతే భూబాధితులు ఉన్నారో, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి భూ సమస్యలు, నిన్నటి దినం రాజీవ్ నగర్లో ఒక ఆందోళన కార్యక్రమాన్ని ఈ ఈ ప్రభుత్వం, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులు ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. ఆ సర్వేలు కూడా రెండు వేల ఆరులో ఇచ్చినటువంటి పట్టాలకి ఈరోజు సర్వే చేయడం శోచనీయం. ఇంటి దగ్గర లబ్ధిదారులు లేకనే ఈ సర్వేలు జరపడం కూడా సిపిఐ పార్టీగా వ్యతిరేకిస్తున్నాం. ఈ అన్నిటి సమస్యలపైన ఈ నెల ఐదో తారీఖున జరగబోయేటటువంటి ఆర్డీఓ కార్యాలయం ముందు జరగబోయేటటువంటి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలనేసి కోరుతా ఉన్నాం.
దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఆర్డీఓ కార్యాలయాలు, ఎంఆర్ఓ కార్యాలయాలు, కలెక్టర్ కార్యాలయాల దగ్గర ఆందోళన నిరసన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా కాళహస్తి నియోజకవర్గంలోని సమస్యలతో కూడినటువంటి సమస్యలు, అదేవిధంగా పెరిగిన ధరలు తగ్గించాలి, ప్రజలను ఆదుకోవాలని చెప్పేసి అని ఈ నెల ఐదవ తారీఖున కాళహస్తి ఆర్డీఓ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా కాళహస్తి నియోజకవర్గంలో పేదలు వేసుకున్నటువంటి గుడిసెలకు, ఇంటి స్థలాలకు ఇంటి పట్టాలు ఇవ్వాలని చెప్పి, రేషన్ కార్డు లేని వాళ్ళకు రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి అని, పెరిగిన ధరలు తగ్గించాలని చెప్పేసి అని, చుక్కల నిడిగిలో సమస్య దాదాపుగా మూడు నాలుగు సంవత్సరాలుగా ఎస్టీల సమస్య ఉంది, అక్కడ సమస్య పరిష్కారం చేయాలని.